దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి చూసినట్లయితే కీర్తనలు మనము 62వ అధ్యాయము 8వ వచనములో, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. క్రీస్తునందు ప్రియులారా, దావీదు యొక్క మహారాజు తెలియపరిచింది ఏంటంటే, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించండి. మనం ఎవరి మీద నమ్మిక ఉంచాలంటే దేవుని మీద నమ్మికించండి అని ఆయన తెలియపరుస్తూ ఇక్కడ అంటున్నాడు. ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించండి. ఎక్కడ మనము మన హృదయంలో కుమ్మరించాలంటే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో మన హృదయంలో కుమ్మరించినప్పుడు ఆయన మనకి ఆశ్రయం అంట. దేవుని యొక్క సన్నిధిలో మనం హృదయంలో కుమ్మరించినప్పుడు ఆయన యొక్క మన యొక్క హృదయాన్ని సూచించినప్పుడు మన హృదయంలో ఉన్న వాటిని, మన యొక్క వేదనను, మన యొక్క బాధను, మన కష్టాలు, ఇరుకు ఇబ్బందులు చూస్తాడనమాట. మన హృదయంలో ఉన్నాయని చూస్తాడు. ఎందుకంటే మన హృదయంలో ఉన్నాయని ఆయన సన్నిధిలో మనం కుమ్మరిస్తున్నాము కాబట్టి ఆయన మనకు ఆశ్రయముగా ఉండి మనకు ఏమి కావాల్సిందో ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన మన యొక్క కోరికలను నెరవేరుస్తాడు అన్నమాట. ఎప్పుడంటే ఆయన సన్నిధిలో మన హృదయంలో కుమ్మరించి ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు మన యొక్క హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడంట. అయితే ఇక్కడ అన్న చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ఆమె దేవుని సన్నిధిలో కూర్చొని ఏం చేస్తుందంటే దేవునికి మొరపెడుతున్నది. తన యొక్క ఆత్మను ఆమె యొక్క ఆత్మ దేవుని సన్నిధిలో కుమ్మరిస్తున్నది. ఆమె యొక్క స్థితిని, ఆమె యొక్క బాధను, ఆమె యొక్క శ్రమను దేవునికి తెలియపరుస్తున్నది. ఎక్కడ తెలియపరుస్తుందంటే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థిస్తున్నది. అయ్యా, నా కన్నీళ్ళని చూడు, నా బాధను చూడు, నా వేదనను చూడు అని దేవుని దగ్గర ఎందుకు మొరపెడుతుందంటే ఆమెకి సంతానం లేదు ప్రియులారా. సంతానము కొరకు ఆమె ఏం చేస్తుందంటే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ప్రలాపిస్తున్నది, మొరపెడుతున్నది, ఏడుస్తున్నది, కన్నీరు విడుస్తుంది. తమ యొక్క ఆత్మ, తమ యొక్క హృదయాన్ని దేవునికి అంకితం చేసి కుమ్మరించి ఏడుస్తూ దేవునికి ప్రార్థిస్తున్నది. దేవుడు ఆమె యొక్క ప్రార్థన ఆలకించినాడు ప్రియులారా. ఎందుకంటే నా దావీదు అంటుండు, ప్రజలు ఎల్లప్పుడూ దేవుని నమ్మికించండి. అయితే ఈమె అన్న అయితే ఏం చేసిందంటే దేవుని నమ్ముకున్నది, దేవుని మీద నమ్మికించినది. దేవుని సన్నిధిలోకి వెళ్ళినట్లయితే, నేను ప్రార్థించినట్లయితే దేవుడు నా ప్రార్థన ఆలకించి నా కార్యములు సఫలం, నా హృదయ వాంఛన తీరుస్తాడని ఆమె యొక్క హృదయ వాంఛతో కూడా వెళ్ళి అక్కడ ప్రార్థించినప్పుడు ఆమె కోరుకున్నది దేవుడు అనుగ్రహించినాడు. ఆమెకు చక్కటి ఒక సంతానం అనుగ్రహించినాడు ప్రియులారా. కాబట్టి మనం ఎల్లప్పుడూ ఏం చేయాలంటే దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, ఆయన సన్నిధిలో మన హృదయంలో కుమ్మరించినప్పుడు దేవుడు మనల్ని ఆశ్రయించి దేవుని యొక్క మన యొక్క కోరికలను నెరవేరుస్తూ మనకు ఏది కావాలో ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధిలో సుఖం ఉన్నది, ఆయన సన్నిధిలో క్షేమం ఉన్నది, ఆయన సన్నిధిలో సర్వ సంపదలు ఉన్నాయి ప్రియులారా. ఆ సర్వ సంపదలు పొందుకోవాలంటే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీవు దేవునికి నీ హృదయం కుమ్మరించి ప్రార్థించినట్లయితే నీ హృదయ వాంఛలైన తీర్చే దేవుడుగా ఉంటున్నందుకు ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. నీవు మర్చిపోవచ్చు, కానీ నీవు ఆయన దగ్గర నీవు పొందుకున్న మేలులు పొందుకుని మర్చిపోవచ్చు, కానీ అయితే దేవుడు నిన్ను మర్చిపోడు. నీ విజ్ఞాపనిచ్చినది ఆయన తెలియదు నీకు, ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము దేవునిని నమ్ముకొని ఆయన యందు మనము మన హృదయంలో కుమ్మరించినప్పుడు ఆయన మన యొక్క కోరికలు నెరవేరుస్తాడు అన్న. అలాగనే దేవుని సన్నిధిలోకి వెళ్ళి కుమ్మరించినప్పుడు అవి పొందుకొని ఆయన ఏమని తెలియపరుస్తున్నదంటే.
హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది. ఎప్పుడు సంతోషం? దేవుని యొక్క మందిరంలోకి ఆమె ప్రార్థించిన తన యొక్క హృదయాన్ని కుమ్మరించినదో, ఆయనకి మొరపెట్టినదో, ఆయన మొర ఆలకించి ఆమె అంటుంది, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఎక్కడ సంతోషం కలుగుతుందంటే దేవుని యొక్క మందిరములను సంతోషం కలుగుతుంది. దేవుని యొక్క మందిరములను మనకి ఆనందం కలుగుతుంది ప్రియులారా. ఆ ఆనందము సంతోషం ఎక్కడ మనకు దొరకదు. దేవుని యొక్క మందిరంలోనే సంతోషం కలుగుతుందని చెప్తున్నాను. యెహోవా యందు నాకు మహాబలము కలిగినని ఆమె దేవుని ఎంతగానో కొనియాడుతున్నది. ఆమె ఎంతగానో దేవుని స్తుతిస్తున్నది ప్రియులారా. అంటుంది, నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు, నీవు తప్ప ఈ లోకంలో ఏ దేవుడు లేడయ్యా, నీవే నిజమైన దేవుడు అని ఆమె మాట్లాడుతున్నది. కాబట్టి ప్రియులారా, మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క సన్నిధిలో మనము మోకరించి ప్రార్థించి మన విన్నపములు తెలియపరిచి మన హృదయంలో ఉన్నటువంటి దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు ఆయన మన పక్షముగా ఉండి మనకు ఆనందాన్ని సంతోషాన్ని అనుగ్రహిస్తూ మంచి బలాన్ని కూడా అనుగ్రహిస్తాడని ఇక్కడ మనకు తెలియంతే యెహోవా మన పక్షాన కార్యములు సఫలము చేసే దేవుడు. ఎప్పుడు సఫలం చేస్తాడంటే నీవు మహోన్నతునికి దేవునికి నీవు మొరపెట్టినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన నీ కార్యములను నీ పక్షమున ఆయన సఫలం చేస్తాడు. మహోన్నతుని దేవునికి నువ్వేం చేయాలంటే మొరపెట్టేవాడిగా ఉండాలి. నీ బాధ, నీ చింతను, నీ యావత్తును ఆయన తెలియపరిచినట్టయితే ఆయన నీ పక్షము నుండి నీ మొరను ఆలకించి నీ కోరికలను నెరవేరుస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది. కీర్తనల గ్రంథము 145 అధ్యాయము 18, 19 చూసినట్లయితే, తనకు మొరపెట్టే వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టే వారందరికీ యెహోవా సమీపం ఉన్నాడు, తన యందు భయభక్తులు గల కోరిక నెరవేర్చును. చూడండి, అన్న దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి నిజముగా మొరపెట్టినది, ఆ నిజముగా ఆయనకి సమీపంగా తెలుసుకున్నది, దేవునికి ప్రార్థించినప్పుడు ఆమె యొక్క మొరని సమీపంగా ఉండి ఆలకించి ఆమె యొక్క కోరికను నెరవేర్చినట్టు మనం చూస్తున్నాము. మనకు సమీపంగా ఉండి, ఎవరికి సమీపం ఉండేది? తన యందు భయభక్తులు గల వారి ఎడల.
ఆయన కోరికను నెరవేరుస్తాడు. అన్న అయితే ఆయన ఎంతో భయభక్తులు కలిగి నమ్మికించినది, ఆయన సన్నిధికి వెళ్ళినది, ప్రార్థించినది, ఆయన ఆమె కోరిక నెరవేర్చుకున్నది, సంతోషించినది, బలం పొందినది, దేవుని స్తుతిస్తున్నది. ప్రియులారా, అలాగ మనం కూడా నిజముగా తనకి మొరపెట్టినట్లయితే తన ఎంతో భయభక్తులు కలిగి వారి కోరిక నెరవేరుస్తాడు. నిన్ను రక్షించే దేవుడిగా ఉంటున్నాడు కూడా ఈ వాక్యము తెలియదు. అందుకే దైవభక్తి ఎవరు కలిగి ఉండి ఆయన చిత్తానుసారముగా ప్రార్థన చేస్తారో వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన సంతోషాన్ని పొందాలంటే దేవుని సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. తన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన నీ మొర ఆలకించి నీ కోరికలను సఫలం చేసే దేవుడిగా ఉంటున్నంతే నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరిస్తాడు. మనం నీతిగా నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, మన ప్రార్థనకు జవాబు అని అనుగ్రహిస్తాడు. నీతిమంతు విజ్ఞాపన బహు బలమైనదిగా ఉంటుంది. ఆమె నీతిగా వెళ్ళినది, దేవుని మీద భయభక్తులు కలిగి ఆమె సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆ బలము కలిగినది, దేవుని సన్నిధికి చేరినది, ఆమె నిజముగా మొరపెట్టినది, తన యందు భయభక్తులు కలిగినది, ఆయన మీద నమ్మిక ఇచ్చినది. కాబట్టి ఆమె యొక్క కోరిక నెరవేర్చుకున్నది, సంతోషిస్తున్నది, ఆనందిస్తున్నది, దేవుని స్తుతిస్తున్నది ప్రియులారా. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మన కోరికలను నెరవేర్చే దేవుడిగా ఉంటున్నాడు. అదే ఎవరికంటే నిజముగా మొరపెట్టే వారికి ఆయన సహాయం చేసే దేవుడు. అందుకే ప్రభు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థన మీద ఉన్నవి. ప్రభు ముఖము కీడు చేయ వారికి దూరముగా ఉంటుంది. ప్రియులారా, మన దేవుని యొక్క కన్నులు నీతిమంతుల మీద ఉంటుందంట. ఆయన యొక్క చెవులు వారి ప్రార్థనలో వైపు ఉంటున్నాయి. మనం ప్రార్థించినప్పుడు ఆయన చెవులు మనకు సమీపంగా ఉండాలి. నీతితో, భక్తితో, యథార్థతతో, భయభక్తులు కలిగి, మంచి ప్రవర్తన కలిగి దేవుని నమ్మికించి నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు, నీ ప్రార్థనను చెవి యొగ్గుతాడు, వెంటనే నీకు జవాబు అనుగ్రహిస్తాడు. అది నీతిమంతుల విజ్ఞాపన బహు బలమైనది ప్రార్థన ఉంటుంది అన్నమాట. ఆ బలమైన ప్రార్థన దేవుడు అంగీకరించి వెంటనే నీకు జవాబు అనుగ్రహిస్తాడు. అన్న చూసినట్లయితే ఆమె పోయి ప్రార్థించినది, ఆమె యొక్క కోరిక నెరవేర్చమన్నప్పుడు నెరవేర్చినాడు. ఆయన స్తుతించింది, ఘనపరిచినది తన యొక్క కుమారుడికి సమూయేలుని పేరు పెట్టి దేవుని యొక్క మందిరములో అతన్ని తీసుకు విడిపెట్టినప్పుడు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుచు దేవుడు అతను ఆశీర్వదించినాడు. ప్రియులారా, ఆమె దేవుని సన్నిధిలో ఏమి మొరపెట్టుకున్నదో, ఆమె ఏమి విజ్ఞాపన చేసినదో ఆ మొర ఆజ్ఞలను అనుసరించి తిరిగి ఆయన యొక్క సన్నిధిలో తన కుమారుని తీసుకుని విడిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఆయన రాజులను న్యాయాధిపతిగాను, ఒక ప్రవర్తగాను, రాజును అభిషేకించేవాడుగాను ఆయన్ని అభిషేకించినాడు ప్రియులారా. కాబట్టి మనము దేవుని యందు ఎల్లప్పుడూ నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో మనం కనబడి, ఆయన సన్నిధిలో మనం మోకరించి మన హృదయం మనం కుమ్మరించినట్లయితే దేవుడు మన హృదయ వాంఛలను తీరుస్తాడు, మన కోరికలను తీరుస్తాడు, మన ప్రార్థన జవాబు అనుగ్రహిస్తాడు. మన యొక్క ప్రార్థన ఆయన యొక్క చెవులు చొచ్చుకొని ఆయన కన్నులు మన వైపు తిరుగుతాయని నేను ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన. మహాఘనుడు, మహోన్నతుడు, నిత్య నివాసి అయిన మా ప్రభువా, నీకే వందనములు నాయనా. ఎల్లప్పుడూ నాయనా నీ యందు నమ్మిక ఉంచి మా హృదయములను నీ సన్నిధిలో కుమ్మరించే వారిగాను ఉన్నట్లయితే ప్రభువా, నీవు మా కోరికలను నెరవేర్చి, మా కార్యం నెరవేర్చి దేవుడు ఉంటున్న విధానం బట్టి నీకే స్తోత్రములు. నా సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆమె యొక్క ప్రార్థన ఆలకించి ఆమె యొక్క కోరిక నెరవేర్చిన మా ప్రభువా, నీకే వందనములు. మా యొక్క కోరికలను నెరవేర్చమని, నీ కృప నడిపించమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.